హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ ప్రసాదాలండి. బియ్యం పిండితో కుడుములు, జిల్లేడకాయలు, అలాగే మోదకులండి, బెల్లంతో Pala thalikalu. వీటిని చాలా సులభంగా, ఎంతో రుచిగా, చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకోసం చూపించబోతున్నానండి. ఒకే పిండితో మీకు ఇక్కడ నేను మూడు రకాల రెసిపీస్ని చూపిస్తున్నానండి. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం పిండితోటి మీకు ఈ మూడు రెసిపీస్ చూపించబోతున్నానండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసుల వాటర్ని ఈ గిన్నెలో వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం స్వీట్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నానండి. ఒకసారి గరిటె పెట్టి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒక గ్లాసు పిండికి త్రీ ఫోర్త్ కప్పు బెల్లం వేసుకోవాలండి. త్రీ ఫోర్త్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం అంతా కరిగేంత వరకు గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. మనకి బెల్లం కరిగాక దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల మనకి పిండి చాలా స్మూత్గా ఉండి చేతికి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా నెయ్యి కరిగాక దీంట్లోకి మనం తీసుకున్న పిండిని వేసేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కంటిన్యూగా తిప్పితే మనకి రెండు నిమిషాల్లోనే పిండి దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కకు వదిలేసుకుంటే మనకి పిండి చక్కగా సెట్ అవుతుందండి. అలాగే మనం చేతికి తాగలే వేడి కూడా సరిపోతుంది మనకి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. పిండిని మొత్తం మనం వేరే ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల కాస్త పిండి చల్లారుతుంది, లేకపోతే కాలిపోతుందండి. పిండిని మొత్తం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా షిఫ్ట్ చేసుకున్నాక చేత్తో మనం ఇలా ఒత్తుతూ నలుపుకోవాలండి. ఎక్కడైనా ఉండలున్నా చక్కగా మెత్తగా మెదుపుకోవడం వల్ల మనకి పిండి బాగుంటుందండి. ఈ పిండి ముద్దని మూడు భాగాలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్ది పిండిలోంచి మనం ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకుని గుండ్రంగా చుట్టుకుంటే మనకి చక్కగా తీపి కుడుములు రెడీ అయిపోతాయండి. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి కుడుములు కూడా. ఇలా తయారు చేసుకున్నవన్నీ ఓ పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కుడుములు తయారు చేసేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పిండి ముద్దలోంచి మరొక ముద్దను తీసుకుని దాంతో మనం జిల్లేడుకాయల్ని తయారు చేసుకుందామండి. వీటిని తయారు చేసుకోవడానికి పిండిని బాగా ఒత్తుతూ నలుపుకోవాలండి మెత్తగా.
ఇలా మెత్తగా మెదుపుతూ కలుపుకోవడం వల్ల మనకి జిల్లేడికాయలు పగుళ్ళు రాకుండా చక్కగా వస్తాయండి. ఇప్పుడు జిల్లేడికాయల్లోకి లోపల స్టఫ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా ఒక చెక్క కొబ్బరిని చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకుంటున్నానండి. దానికి సగం బెల్లం వేసుకోవాలండి. దీన్ని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చక్కగా ఇలా తయారవుతుందండి. దీన్ని స్టవ్ మీద పెట్టిన అవసరం లేదు. మనం ఇప్పుడు మనం జిల్లేడికాయల్ని ప్రిపేర్ చేసుకుందామండి ఈ స్టఫ్ తోటి. ఇప్పుడు ఈ పిండిలోంచి చిన్న ముద్దను తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక దాన్ని గుండ్రంగా తయారు చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. చిన్నవి కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, లేదా పెద్దగా చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. ఇలా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుని దాని మధ్యలో చక్కగా మనం ఇలా గుంతలా చేసుకుంటే దీంట్లోకి స్టఫ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఒక స్పూన్ మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలండి. కొబ్బరి బెల్లం వేసుకుని చక్కగా మనం ప్రెస్ చేసుకుని మూసేసుకుంటే, ఒకసారి చేతిలో వేసుకుని గుండ్రంగా నొక్కేసుకుంటే మనకి జిల్లేడికాయలు రెడీ అయిపోతాయండి. మొత్తం అన్నీ ఇలా తయారు చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుంటే మనకి చక్కగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అలాగే ఉంటుందండి. మనకి ఈజీగా జిల్లేడికాయలు రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు మిగతా ముద్దలోంచి మనం మోదకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు పిండి ముద్దలోంచి చిన్న ముద్దను తీసుకుని గుండ్రంగా లడ్డూలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్నాక మధ్యలోంచి మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ లోపలికి నొక్కుతూ సైడ్లు ఇలా చేసుకుంటూ ఉంటే మనకి చూపిస్తున్న విధంగా మనకి మోదక్ షేప్ వస్తుందండి. లేకపోతే మోదక్ తయారు చేసుకునేది కూడా ఉంటుంది బయట మనకి. సో ఇలా గుంతలా చేసుకున్నాక దీంట్లో స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కొబ్బరి బెల్లమే పెట్టుకుంటున్నానండి ఇక్కడ నేను. ఈ స్టఫింగ్ బదులు మీరు ఏదైనా పెట్టుకోవచ్చండి. శనగపప్పు బెల్లం కూడా పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి అది కూడా. సో ఇలా చూపిస్తున్న విధంగా మూడు వైపులా ఇలా నొక్కి పైకి వేస్తే మనకి మోదకలు రెడీ అయిపోతాయండి. మీకు ఇవి చేయడం కష్టం అనుకుంటే మాత్రం మోదకలు తీసుకోండి, కానీ చేయడం కూడా చాలా సులువేనండి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ మీకు ఇక్కడ నేను ఇంకొక మోదకం చేసి చూపిస్తున్నానండి. పిండిలోంచి చిన్న ముద్దను తీసుకుని గుండ్రంగా చుట్టేసుకోవాలండి. ఇలా గుండ్రంగా చుట్టేసుకున్నాక మధ్యలోంచి ప్రెస్ చేస్తూ చక్కగా ఇలా గుంటలా చేసుకోవాలండి. ఇలా చేసుకుని గిన్నె ఆకారంలో చేసుకుంటే మనకి పెర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేసుకున్నాక దీంట్లోకి కొద్దిగా స్టఫ్ని పెట్టుకుని మూడు వైపుల నుంచి ఇలా అనుకుని పైకి ప్రెస్ చేసుకుంటే మనకి మోదక్ రెడీ అయిపోతుందండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం కష్టం అనిపించినా కానీ చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మోదకను కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా రెడీ అయ్యాక ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి ఒక పాత్రను తీసుకోవాలండి. మీరు ఇడ్లీ పాత్రనైనా తీసుకోవచ్చు, లేదా ఏదైనా మూతున్న గిన్నెనైనా తీసుకోవచ్చండి. దాంట్లోకి నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా పోసుకున్నాక దీంట్లోకి స్టాండ్ కానీ లేదా ఒక చిన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చండి. దాంట్లోకి దాని మీద నేను ఇక్కడ ఒక ఇడ్లీ రేకుని పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకుని దీంట్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న కుడుములు, జిల్లేడికాయలు అలాగే మోదకుల్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం పెట్టేసుకున్నాక ఆవిరిపోకుండా మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక పావు గంట పాటు ఉడికించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనకివి ఉడికేలోపు బెల్లంతో పాల తాలికలను ఎలా తయారు చేసుకోవాలో పాత పద్ధతిలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకోవాలండి. గిన్నె వేడెక్కేసరికి నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇది కొన్న పిండేనండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం పిండికి రెండు గ్లాసులు వాటర్ని పోసుకోవాలండి. ఇందులోకి దీంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. అలాగే పిండి స్మూత్గా ఉండడానికి చేతికి అతుక్కోకుండా ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేస్తే కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి Pala thalikalu. మనకి నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకున్న పిండిని కూడా వేసేసుకుని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పిండి కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి పిండి ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ పక్కన చల్లార్చుకోవాలండి మూత పెట్టుకుని. పిండి బాగా చల్లారిందండి. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకుని పిండిని మనం ఉండలు లేకుండా చక్కగా మెదుపుతూ మెత్తగా తయారు చేసుకోవాలండి. సాఫ్ట్ ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పిండిని మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకుని చక్కగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా ముద్దగా తయారు చేసుకుని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకుని పిండిలోంచి చిన్న ముద్దను తీసుకుని రెండు చేతులతో ప్రెస్ చేస్తూ చేసుకుంటే మనకి చక్కగా తాలికలు రెడీ అవుతాయండి. ఇలా మీకు చేయడం కష్టం అనుకుంటే చపాతీ పీట తీసుకుని దాని మీద కాస్త ఒత్తిపిండి వేసుకుని దాంతో మనం చేతితో రోల్ చేసుకుంటే మనకి చక్కగా మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇలా చూపిస్తున్న విధంగా చేతితో తయారు చేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవడమేనండి ప్లేట్లో. ఇలా మనం తీసుకున్న ముద్దనంతా ఇలా తయారు చేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్గా చిన్న ముద్దను తీసుకుని సన్నగా పొడుగ్గా తయారు చేసుకోవాలండి. అలా తయారు చేసుకున్న దాంట్లోంచి చిన్న చిన్న ఉండ్రాళ్ళని తయారు చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా ఉండ్రాళ్ళని తయారు చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఇవి వేయడం వల్ల మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తయారు చేసుకున్న పాల తాలికలన్నింటినీ ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం చేసుకుంటున్న Pala thalikalu చిక్కగా ఉండాలంటే ఒక స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా వేయడం వల్ల మనకి Pala thalikalu కాస్త చిక్కబడి బాగుంటుందండి తినేటప్పుడు. ఇది ఒక పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే చిన్న సైజు కొబ్బరి చిప్పని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని కొబ్బరి పాలను తీసుకున్నానండి. ఇవి చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఒక కప్పు తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. దలసరిది మనం ఏదైతే Pala thalikalu తయారు చేయాలనుకున్నామో దాంట్లోకి హాఫ్ లీటర్ పాలు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న తాలికలన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి గరిటె పెట్టుకుని నెమ్మదిగా కలుపుకోవాలండి. మరీ స్పీడ్గా కలుపుకున్నా మనకి విరిగిపోతాయి. సో జస్ట్ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మూత తీసి చూద్దామండి. ఒకసారి ఇలా కలిపేసుకున్నాక ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి ముట్టుకుంటే చేతికి అతుక్కోకూడదు, మెత్తగా సాఫ్ట్గా ఉండాలండి. అలా ఉంటేనే పెర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని కూడా వేసేసుకోవాలండి. ఇది ఇలా వేయడం వల్ల మనకి ఈ పిండి కూడా ఉడకాలండి. రెండు నిమిషాలు ఉడికించుకున్నాక దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లం జ్యూస్ని తీసుకుంటున్నానండి. రెండు కప్పుల బెల్లం జ్యూస్ వేయడం వల్ల మనకి స్వీట్ పెర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే కొబ్బరి పాలు వేస్తున్నాం కాబట్టి కాస్త చప్పగా లేకుండా పెర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసుకున్నాక నెమ్మదిగా గరిటె పెట్టి కలుపుకోవాలండి. మరి ఎక్కువ ప్రెస్ చేసుకున్నా మనకి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నెమ్మదిగానే కలుపుకోవాలండి. బెల్లం మొత్తం ఇలా కలిసాక దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పొడిని కూడా వేసుకోవాలండి. ఫైనల్గా కొబ్బరి పాలను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. మనం వేసుకున్న ఈ మూడు ఐటమ్స్ కాస్త మరిగితే సరిపోతుందండి. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని దగ్గరుండి మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. బెల్లం తాలికలు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి నెయ్యి కరిగి ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా పాతకాలం నాటి బెల్లంతో Pala thalikalu రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా అలాగే ఎంతో సులువుగా మనకి వినాయక చవితి ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. మరో పక్క మనకి కుడుములు, జిల్లేడుకాయలు, మోదకులు రెడీ అయిపోయినాయండి. వాటిని కూడా చూద్దాము. వీటిని మనం ఒకసారి చేతితో తాకితే మనకి అంటుకోకపోతే ఇవి పెర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే, ఆలస్యం చేయకుండా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి.